ఐదు రోజులు అయిపోయింది, ఏడ పటాయించిండు
చూసావా? మా దోస్త్.
అయ్యా, ఇంకా మంచి ఆమె తెచ్చుకున్నాడు.
పిల్ల చిన్ని బొంగరల్లా నిన్నే చుట్టి చుట్టి తిరిగా కరమ్మా.
నీ ముఖం చూడ, ఆమె ముఖం
చూడు మా సత్య నీకంటే మంచి పిల్లని
తెచ్చుకున్నా. ఆమె ముఖం చూడు, నీ ముఖం చూడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
అరే
మా ఫ్రెండ్ నువ్వెందుకు వస్తావు?
దమ్ముంటే అంత మాట్లాడు. ఎన్ని రోజుల నుంచి మాట్లాడిరా?
దమ్ము చూపట్టు నువ్వు ఒకసారి.
నువ్వు చూపి, నువ్వు చూపి.
ఇగో.
వీళ్ళు ఎవరు ఏమైతారు? వీళ్ళు ఈయన ఎవరు?
ఫ్రెండ్.
ఆ, ఈయన ఎవరు?
అన్న.
మ్యూజిక్.
మీ కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ కళ్ళు మీ ఏయ్ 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 ఏయ్. కళ్ళు కళ్ళు ఏయ్, ఫోన్ ఎవరు పట్టుకున్నారు? వాళ్ళు ఫోన్ ఎవరు పట్టుకున్నారు? ఏయ్, మీరు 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 మీరు.
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
మీరు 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 మీరు.
ఐదు రోజులు అయిపోయింది, ఏడ పటాయించిండు
చూసావా? మా దోస్త్.
అయ్యా, ఇంకా మంచి ఆమె తెచ్చుకున్నాడు.
పిల్ల చిన్ని బొంగరల్లా నిన్నే చుట్టి చుట్టి తిరిగా కరమ్మా.
నీ ముఖం చూడ, ఆమె ముఖం చూడు.
పట్టుకో.
ఏంది ఏంది?
అయ్యా. ఓ బాబు గారి ముఖం చిన్న అయిపోయింది. ఛీ. ఇద్దరు ఏందిరా బే బాబు?
ఏయ్, ఆయన ఏమనంటే మంచిగా ఉండదు.
ఎందుకుండదు?
ఎందుకంటే
అరే ఎగురురా బే నువ్వు.
ఏంది?
రే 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 రే, ఏంట్రా ఇది?
చూడు మా సత్య నీకంటే మంచి పిల్లని
తెచ్చుకున్నా. ఆమె ముఖం చూడు, నీ ముఖం చూడు.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటా?
ఆ, మాట్లాడనీకి అయితే లేదు, అయిపోయి.
అంతా భ్రాంతియేనా జీవితం?
తానా వెలుగింతే.
అరే అలిగినవారా Babbu?
ఆ, ఏమైంది? చేయలేపుతున్నావు?
లాస్ట్ కుక్క దగ్గరికి పోవాలి నువ్వు ఇక.
లేలే, వాడు వీడు ఛాలెంజ్
యాక్చువల్లీ ఏంటంటే ఇగో ఈ పాప ఉంది కదా, ఈ పాప Babbu వాళ్ళ ఫ్రెండ్.
ఆ, ఆ.
సత్యగాడు ఏం చేసిండు?
చేసేసిండు.
ఆ, మెసేజ్ పడ- పడిపోలే వాళ్ళ అన్న చెల్లెలు.
ఛాలెంజ్ చేసిన వచ్చిన పది రోజులు అయింది, ఎనిమిది రోజులు
అదరా? మీరిద్దరు అన్న చెల్లెలు ఎట్లనా? సతాయించుడు కాదురా, మళ్ళా ఆమె కూడా మాట్లాడింది కదా.
ఏ అడ్డం జరుగు.
అప్పుడు ఆమె కూడా మాట్లాడింది కదా. ఇప్పుడు మీరు ఇద్దరు అన్నా చెల్లెలు ఎట్లా? వీళ్ళు కూడా అన్నా చెల్లెలు.
అబ్బా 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 ఆహా అట్నా.
మీరంటారు కదా అన్న చెల్లెలు
అరే మీ ఇద్దరు అక్కే- అన్నదమ్ములు కాదా?
ఏమా?
ఇంకో ఈమె పెద్ద, ఆయన చిన్న తెలుసా?
చెల్లె అనుబంధం జన్మ జన్మల సంబంధం.
అన్నా చెల్లెలి అనుబంధం జన్మ జన్మల సంబంధం.
చెల్లెతో నువ్వు మీ చెల్లెని తీసుకో.
మా ఫ్రెండ్ రా బే ఈమె.
అరే మీ చె-
మీ చెల్లెని
మా ఫ్రెండ్ నువ్వెందుకు వస్తావు? ఏమైంది?
దమ్ముంటే అంత మాట్లాడు. ఎన్ని రోజుల నుంచి మాట్లాడిరా?
దమ్ము చూపడు నువ్వు ఒకసారి.
నువ్వు చూపి.
ఇగో.
ఒక కన్ఫర్మేషన్ అయితే ఇయ్యరు. అసలు ఏంది మీది, ఏంది స్టోరీ మీది?
వాడు ఛాలెంజ్ చేసిండు.
ఏంది నువ్వు అడ్డం వచ్చి ఇప్పుడు వచ్చి ఏమైంది?
నువ్వు ఇప్పుడే స్టార్టింగ్ వచ్చినావు.
మాకు నేర్పించారా వీడియోలలో? మేము రాలేమా? నువ్వు ఇప్పుడు వచ్చినావు తెలుసా?
అమల్ బస్సు సత్ అంటారా బాబు?
అరే బాబు నువ్వు చెయ్యక్క బాబు.
నువ్వు ఏమనకురా బాబు.
అంటారా బాబు? ఏమైంది?
ఇంట్రడ్యూస్ చేయండి ఆమె.
ఏమొచ్చింది?
చెప్పు, మాట్లాడు.
Hi, myself Sonam.
మా ఫ్రెండ్.
ఏ school నువ్వు?
Myself Sonam.
Gurukul hostel.
ఆ, గురుకుల హాస్టల్ అంటే ఇంగ్లీష్ బాగా వస్తది. ఆ, మాట్లాడు.
మాట్లాడు.
My name is Sonam.
Sonam అదొక్కటే వచ్చు.
అన్నం తింటే మేము అందరం కానం.
మాట్లాడు.
చెప్పు, ఏడికెళ్ళి
వీళ్ళు వీళ్ళు ఎవరు ఏమైతారు? వీళ్ళు ఈయన ఎవరు?
ఫ్రెండ్.
ఆ, ఈయన ఎవరు?
అన్న.
అరే ఏమైందిరా బాబా? షా, ఇజ్జత్ ఏంది? కాదు కాదు, ఇప్పుడు ఎట్లా రా చెల్ల అన్న అనేసింది.
దోశ కదా.
దోస్తా మళ్ళీ అన్న అంటూ మళ్ళీ ఎందుకంత ఫీల్ అయినావు రా?
ఆమె ఏమంటే బాధ.
ఎందుకంత ఊరికినావు?
నేనా?
ఆ.
అంటే అది
అబ్బా ఫుల్ కోపం వస్తున్నావు. తట్టుకుంటూ చీ, చీ, చీ. అయ్యా అన్న అంట. వీడియో చెప్పేసి.
చెప్పాలి అడగొట్టాను జోలికి.
కాదు సత్య వాళ్ళ బామ్మర్ది.
ఇదేమున్నదిరా, మా బావ అడిగితే గుండె కోసిస్తారా గుండె.
మా అన్న
వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, వాళ్ళిద్దరు
తమ్ముడు అన్నమాట.
రియాక్షన్ ఎందుకు ఉరికినావా అన్న?
ఇవాళ ఏమైందని అడ్డు ఉరికినావు? ఏం షాక్?
చచ్చిపోదామని ఉరికినా.
అయ్యో
అరే కదా, అరే అరే ఏం చేస్తాం రా. అరే ఇగో అరే సతీ
పరిస్థితి అట్లుంది Babbu పాపం.
దరిద్రం కొట్టేసింది భయ, దరిద్రం కొట్టేసింది.
అందరు పాపం ఇంత పెద్ద షాట్ అవుతుంది అనుకోలే.
మూడు రోజుల నుంచి నేనే బుక్ అవుతున్నాను.
అరే
ఇది ఒట్టి ట్రయల్ రేనమ్మా, మెయిన్ పిక్చర్ నువ్వు ఇంకా చూడలేదు.
బుగ్గ అవుతున్నావు, ఏం చేస్తాం? అగో వాడు మళ్ళీ వాని ఫోన్ ఎందుకు
స్నానం చేయాలంటారు.
అగో వాడు చూడు. అరే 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 అరే
పట్టుకో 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 అరే పట్టుకో.
ఏది తీసుకుంటున్నారా? ఎందుకు?
ఏదో కూడా చేయాలని.
ఏ ఒకటి చెప్పాలి మీకు విషయము. వీళ్ళందరూ
విషయం ఆ విషయం తాగితే చచ్చిపోతారు.
ఎందుకమ్మా అంత కోపం? ఏం సాధిస్తావు దానివల్ల?
వీళ్ళిద్దరు నాకు అన్నలే, మేమిద్దరం ఇప్పుడు ఫ్రెండ్స్ అయిపోయినాం. వీళ్ళందరివి ప్లాస్టిక్ మొక్కలు.
అయ్యా అయ్యా
మేము వెనుక మొక్కలా.
మీకు అందరికి గోపాల్ అంకుల్ని పరిచయం.
ఇవాళ వచ్చేసి గోపాలన్న బ్లాగ్ అన్నమాట. గోపాలన్న నీళ్ళు తాగుతున్నారు, గోపాలన్న హాయ్ చెప్తున్నారు, గోపాలన్నకి ట్రైన్లు ఉన్నాయి.
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
భక్తుడైన ఆయన ఈరోజు.
తాగు తాగు, నువ్వైతే తాగు, నువ్వైతే తాగు. ఫ్రెండ్స్ అయిపోయినా?
వాళ్ళిద్దరికి వాళ్ళు అన్నలు అనమాట. మా ఎక్కువ మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయినాం. మేము
Babbu బాయ్ ఫ్రెండ్ కాదైతే నువ్వు.
వాళ్ళు ఫ్రెండ్స్ అయిపోయినాం, మేము ఫ్రెండ్స్ అయిపోయినాం.
ఏడ కొడతామని భయపడి ఫ్రెండ్స్ అయినా.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మా రైడర్ ఉన్నాడు ఈడ, గోపాల్ రైడర్ అన్న పేరు. నా లవ్ you.
అయ్యా
సాంప్రదాయిని సుప్పిని సుద్దపో.
కాదు మొగులు లేదు.
కాదు మామ, లవ్ you బోలో.
Irfan Irfan love you all బోలో, love you all.
Love you Babbu, love you Babbu.
అయ్యా వాటర్ గిరా.
మన హోటల్ అనమాట.
शेर ये हमारा श्रीशैलम का शेर है. అటు ఉందా పని పోం, అటకే ఉందా?
మీరు ఎప్పుడైనా అడవి కుక్క చూసిరా?
చూడలే.